Singer Shravana Bhargavi ఈ పేరుకు పెద్దగా పరిచయం అవసరం లేదు. తన గాత్రంతో లక్షలాది మంది అభిమానులను సొంతం చేసుకున్నారు శ్రావణ. ఈ మధ్య బుల్లితెర సెలబ్రిటీలు చాలా మందికి సొంతంగా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. సినీతారలు కూడా ఈ యూట్యూబ్ ఛానల్స్ వైపు ఆకర్షితులై సొంతంగా ఛానల్ పెట్టుకుంటున్నారు. దీని ద్వారా తమ పర్సనల్ విషయాలను అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. అలా టాలీవుడ్ టాప్ సింగర్ శ్రావణ భార్గవి ఈ మధ్య యూట్యూబ్ వీడియోలతో ఎక్కువ సందడి చేస్తున్నారు. అలాగే శ్రావణ నెల క్రితం పాడ్కాస్ట్ కూడా మొదలుపెట్టింది. ఇది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. రీసెంట్గా శ్రావణ భార్గవి తన కూతురుని తీసుకుని వెకేషన్కు వెళ్ళింది. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇది చూసిన జనాలు నీ భర్త హేమచంద్ర ఎక్కడా అని కామెంట్ రూపంలో ప్రశ్నిస్తున్నారు. హేమచంద్రను ఎందుకు వదిలేశారు అని నిలదీస్తున్నారు. కొందరైతే హద్దులు దాటి మరీ కామెంట్స్ చేస్తున్నారు. కాగా హేమచంద్ర శ్రావణ భార్గవి జంటగా కనిపించి రెండున్నరేళ్ల పైన అవుతుంది. అప్పటి నుంచి వీరు విడిపోయారంటూ వార్తలు వస్తున్నా ఏనాడు వాటిపై అటు హేమచంద్ర గానీ ఇటు శ్రావణ భార్గవి గానీ స్పందించనేలేదు. పైగా సోషల్ మీడియాలో కూడా ఎక్కడా కలిసి ఉన్న ఫోటోలు షేర్ చేయలేదు. దీంతో నెటిజన్లు సైతం వీరు విడిపోయారని ఫిక్స్ అయిపోయారు.
అయితే ఈ విషయంపై ఇద్దరూ స్పందిస్తేనే గానీ ఏ విషయం అనేది తెలియదు. అయితే వీరిద్దరిని అభిమానించే అభిమానులు మాత్రం వీరిద్దరూ కలిసి ఉండాలని కోరుకుంటున్నారు.